ఏం పీరా, ఈ వయసులో నువ్వేంది బా, నువ్వు కొడుకులతో కొట్లాడి బయటకు వచ్చినావంటనే, సపరేట్గా ఉండవంటనే, ఎవరు చూసుకుంటారు నిన్ను? రేపు కాలు చేతులు పడిపోతే ఏంది నువ్వు?
ఏమీ లేదు ప్రసాద్, నువ్వు చెప్పింది కరెక్టే. కాకపోతే గత 4 సంవత్సరాల దగ్గర నుండి పెద్ద కొడుకు దగ్గరే ఉన్నాను నేను. ఇంతవరకు ఏం లేదు, బాగానే ఉన్నాము. మొన్న వాడు మూడో కొడుకు వాడు ఉద్యోగం లేదు దానికి. లేదన్నా నాన్న ఇట్లా డబ్బుతో నాకు కొంచెం ఉంది నాన్న అంటే సరే లేరా తీసుకో అని చెప్పి 10,000 ఇచ్చాను ప్రసాదానికి. ఇచ్చిన తర్వాత అది తెలుసుకొని పెద్ద కొడుకు పెద్ద కోడలు వాళ్ళిద్దరూ నా మీద, మీరు ఎందుకు ఇచ్చినారు నాన్నగారు మామగారు, మీరు ఎందుకు ఇచ్చారు, మీరు మాకు తెలియకుండా ఎందుకు ఇచ్చారు మీరు అని నా మీద వాళ్ళు పెత్తనం చలాయించారు. అది కాదు ప్రసాద్, నా డబ్బు నా ఇష్టము, నేను ఎవరికైనా ఇచ్చుకుంటా. వాడు మూడో వానికి ఇచ్చాను, వానికి ఇస్తాను, వాడు అడిగితే వానికి ఇస్తాను, అమ్మాయి నా కూతురు కూడా ఇస్తాను అడిగితే ఎందుకు ఇవ్వను? అంత మాత్రం వాళ్ళు నా మీద పెత్తనం చలాయించేది ఏమి అని నేనే వాళ్ళ మీద అలిగేది, నేనే బయటకు వచ్చాను సార్. ఇది విషయము.